హాయ్ ఫ్రెండ్స్, నేనే మీ సుధీరు. ఈరోజు మా లింగేట్లోని ఈ డిప్ప చూసానండి. దీనికి ఆనప డిప్ప అంటారట. ఇక్కడ ఒక కన్నం కూడా ఉంది. ఆ రోజుల్లో ఇది ఎలా యూజ్ చేసేవాళ్ళు మా పెద్దనాన్నకి అడిగి తెలుసుకుందాము. ఎన్ని ఉపయోగాలు ఉందా అని మీకు తెలుసుకుంటారు ఈ డిప్ప గురించి పూర్తిగా తెలుసుకుంటే. సో ఈ వీడియో పూర్తిగా చూడండి మీరు, అప్పుడే అర్థం. పెద్దనాన్న, ఇదేంటిది?
ఇది పూర్వమున ఇది ముందు డిప్ప ఉండేది. డిప్ప అనేది వేరే, ఇది ఆనప డిప్ప ఇది. దీనికి ఆనప డిప్పకేమో దీనికి అది దొలుస్తారన అప్పుడు పూర్వమున సోళ్ళు, సామలు వేసి అలా ఉంచుతారు. ఉంచి అప్పుడు చేనుకి వెళ్ళిపోతారన ఈ డిప్పతోటే ఇలా డిప్పకే విత్తుతారు. విత్తిన తర్వాత మొక్కలు పడతాయి. మొక్కలు పడతాయి, చిన్న మొక్క అయిన తర్వాత అలా ఒక నెల పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ గాబు తీస్తారు. గాబు తీసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఒక గాబు కొడతారు. గాబు కొట్టిన తర్వాత మళ్ళీ అప్పుడు ఏరభాగం వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ అన్నీ మళ్ళీ ఏరుకొని మళ్ళీ ఇంటికి తెచ్చి మరి అప్పుడు చేసేవాళ్ళు. పూర్వం ఇది అదే. ఇప్పుడు దీనికి పూర్వకాలం ఆచారం అన్నీ వగ్గేశారు. ఇప్పుడు అందుకోసం పూర్వకాలాన్ని నేను గుర్తు చేస్తున్నాను.
ఇది తీసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది సుమారు ఇది తీసేసాయా? ఇది అప్పుడు నేను ఇప్పుడు ఇంచుమించు 50 సంవత్సరాల క్రితం నుండి ఇవి అప్పుడు పూర్వం ఇవే ఉండేటివి.
కాదు, ఇవి మీరు ఇప్పుడు ఈ డిప్ప ఎన్ని రోజుల నుంచి ఉంచుతున్నారు?
ఈ డిప్ప ఇంచుమించు 5 సంవత్సరాలు దాటే ఉంచాం మేము ఇలాగ. 5 సంవత్సరాల క్రితం నుండి అలాగే ఉన్నది ఈ డిప్ప.
కన్నం పెట్టినారు కదా, అక్కడ ఏటి ఉంచుకునే వాళ్ళు?
ఇక్కడ ఈ కన్నం పెడితే సోళ్ళు, సామలు పూర్వం ఉంచేవాళ్ళు ఇక్కడ.
ఆహా.
ఇది ఈ డిప్పతోటే పట్టుకొని వెళ్తారు. ఇది ఈ డిప్ప ఆ సోళ్ళు సామలు అయిపోయిన తర్వాత అప్పుడు జీరికళ్ళు.
జీరికళ్ళు కూడా
ఈ డిప్పకే నింపుతారు. ఇలా డిప్పకే నింపి మోసి అమ్ముకునే వాళ్ళు అప్పుడు.
ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో. ఈ రోజుల్లో మామూలు లేదు కానీ ఆ రోజుల్లో అలాగే చేసేవాళ్ళు.